అయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఆటోలో బ్యాగులు మర్చిపోతుంటారు కదా, ఆ టైంలో మీ వెర్షన్ ఎలాగ ఉంటుందంటే, అయ్యి బాబు మేము ఆటోలో బ్యాగులు మర్చిపోయాం, అందులో డబ్బులు ఉన్నాయి, చాలా విలువైన వస్తువులు ఉన్నాయి, ఆటోడు బ్యాగులు పట్టిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇలాంటి మనిషి అలాంటి మనిషి, ఇలా ఉంటాడు అలాగ ఉంటాడు అని కంగారు పడిపోతుంటారు. కానీ మా వెర్షన్ ఎలాగ ఉంటుందంటే, మీతో దిగిన వాళ్ళు మిగతా ప్యాసింజర్స్ ఉంటారు కదా, వాళ్ళు మీ బ్యాగ్ కట్టిపోయారు అనుకోండి, మీరు బ్యాగ్ మర్చిపోయిన విషయం కూడా మాకు తెలియదు. కానీ లాస్ట్ ప్యాసింజర్ ఎవరైనా మంచోడు అయ్యండి అన్న బ్యాగ్ ఎవరైనా మర్చిపోయారని చెప్పారనుకోండి, అప్పుడు మొదలవుతుంది మాకు టెన్షన్. ఈ బ్యాగ్ ఎవరిది, ఎక్కడ మర్చిపోతారని గ్రూపుల్లో మెసేజ్లు పెట్టి, లేకపోతే మాకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి, లేకపోతే మీరు ఎక్కడెక్కడ దిగారు ఆయా ప్లేసులకు వచ్చి అన్నీ తిరిగి లాస్ట్న ఎక్కడ దొరకపోతే ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మీ బ్యాగ్ అప్ చెప్పి ఇంత తతంగం ఉంటుంది అనమాట. అది మీకు అర్థం కాదు. మేము ఏంటంటే మా కష్టానికి తగ్గ ఫలితం కోరుకుంటాం, కానీ ఎదుటోళ్ళు ఎవరైనా బ్యాగులు మర్చిపోతే అందులో డబ్బులు తీసేద్దాం, లేకపోతే ఏదన్నా దోచుకుందాం అని ఎప్పుడు ఆలోచించుకోము. ఆటో డ్రైవర్లు ఎప్పుడు కష్టాన్ని నమ్ముకున్నాం కానీ అనమాట. అది అర్థం చేసుకుంటే చాలా మంచిది. బ్యాగులు మర్చిపోకుండా ఏం చేస్తారంటే దిగంగానే ముందు బ్యాగులు తీసుకుని డబ్బులు ఇవ్వడం నేర్చుకోండి.